మాజీ మంత్రివర్యులు శ్రీ మూలింటి మారెప్ప గారు నిన్న అంబేద్కర్ భవన్లో విలేకరుల సమావేశంలో మాపై ఆరోపణ చేయడం జరిగింది. అవి మేము ఆయన ఇంట్లో చెక్కులు దొంగతనం చేసి ఆయన సంతకాలను ఫోర్జరీ చేసి నా డబ్బును డ్రా చేసినారని మా మీద ఆరోపణలు చేయడం జరిగింది. అదంతా పచ్చి అబద్ధం. మేము చెక్కులు దొంగతనం చేయలేదు, ఫోర్జరీ చేయలేదు. మేము ఫోర్జరీ చేస్తే బ్యాంకులో చెక్కులు ఒకటికి 3 సార్లు చూసుకొని డ్రా చేస్తారు బ్యాంక్ మేనేజర్ కానీ మీ బ్యాంక్ సిబ్బంది కానీ. ఈయన మాకు 31 లక్షల రూపాయలు నాకు సలీంకు ఇవ్వాల. దానికి గాను మాకు ఆయన స్వహస్తాలతో ఆయన ఇంట్లోనే మాకు చెక్కులు తీసి ఆయన సంతకం చేసి మాకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 15 లక్షల రూపాయలు డ్రా చేసినాము. ఇంకా 15 లక్షలు ఎక్కడ ఇవ్వాల్సిన పని పడుతుందో అని ఆ 15 లక్షల రూపాయలు తప్పించుకోవడానికి అంతా ఈ నాటకం ఆడుతున్నాడు ఆయన. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఏ ఎస్సీ కేసులు అయితేనేమి ఏమైతేనేమి ఇటువంటి తప్పుడు ఆరోపణలతోనే వీగిపోతున్నాయి. నాపై 3వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినాడు, కేసు కూడా నమోదైంది. కేసు నమోదైన తర్వాత నేను ఫోర్జరీ చేస్తే పోలీసు వారు నాపై తగు చర్యలు తీసుకుంటారు. అది ఇంకా దర్యాప్తు స్టేజీల్లో ఉంది. ఆయనే ముందరనే నాది దొంగతనం చేసినారు అని నా మీద ఆరోపణ, నా మీద సలీం గారి మీద ఆరోపణ చేస్తున్నాడు. ఆయన గతంలో
Anantapuram
crime number 328/2015 under section 420, 447, 420, 447, 31 IPC section 3 and 4, 1 and 5 SC ST act Anantapur police స్టేషన్లో ఒక మురళీకృష్ణ మరి ఇతర 5 మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది. నా మీద ఎస్సీ అంటే ల్యాండ్ గ్యాదరింగ్ జరిగిందని.
ల్యాండ్ కాదు
అది అంతా డిఎస్పి గారు పరిశీలించి అన్ని చేసి ఇది ఫాల్స్ కేసు అని 6/5/2026 క్లోజ్ చేసినారు దాన్ని
16.
2016లో. ఈయన మంచి కేసు, ఈయన వచ్చేసి అటువంటి కేసు తప్పుడు పనులు చేసింటే ఇటువంటి తప్పుడు కేసులు నమోదు చేయించి ఎస్సీ ఎస్టీ యాక్ట్కే తలంపులు తెస్తున్నారు. మా మిగతా ఎస్సీ సోదరులు అయితేనేమి మిగతా వారు అయితేనేమి ఇదంతా గమనించి ఈ ఆయన చేసే పనులకు మీరు ఒత్తాసు పలకవద్దని ఎస్సీ సోదరులకు నేను నమస్కారం చేసి చెప్తున్నా.
మతి భ్రమించింది. నిజంగా వీళ్ళు చెక్కులు దొంగతనం చేసింటే ఆ రోజే కంప్లైంట్ ఇచ్చింటే కేసు అయ్యేది. చెక్కులు ఎక్కడ మిస్ అయినాయా, వాళ్ళు కొట్టేసినారో కేసు విచారించి చెక్కులు స్వాధీనం చేసి ఇచ్చేవాళ్ళు. ఆయన అప్పు సంబంధించిన చెక్కులు ఇచ్చి డబ్బులు డ్రా చేసిన తర్వాత మిగతా డబ్బులు ఇంకా ఇవ్వాల్సి వస్తుందని ఒత్తిడి వచ్చింది కాబట్టి తప్పించుకొని ఒక మార్గం ఎన్నుకున్నాడు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది మా ఎస్సీ జాతికి కర్ణునికి కవచకుండం లాంటిది. నిజంగా ఆపద ఉంటే దాన్ని ఉపయోగించుకోనికి మాకు హక్కు ఉంది. అది భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ మాకు హక్కు ఇచ్చిపోయినాడు అది. కానీ ఆ హక్కుని మిగతా వాళ్ళు ఆయనకి సపోర్ట్గా చేసి అతను కూడా నేను ఎస్సీని కేసు పెట్టి భయపడతానని కేసుని తప్పుదో పట్టించనికే నిజంగా చెక్కు వేయడం చెక్కు గురించి కంప్లైంట్ చేయాలా, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టకూడదు నువ్వు. మరి ఎందుకన్నా ఆ విధంగా చేస్తాడో తెలియదు నాకు. ఏ పదవి లేదు ఇప్పుడు. ఒకసారి ఒక పార్టీ కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ రకరకాల పార్టీ మన మెదడు భ్రమించింది సార్కి. మంత్రి మంచి మారేపట మంచి గౌరవం, మా జాతి ముద్దు బిడ్డను కూడా మేము. కానీ ఈ విధంగా పార్టీని మేము గ్రహించలేకపోయినాం. దయచేసి మారెప్ప గారికి మరొక సలహా చెప్తున్నాము, దయచేసి ఎస్సీ ఎస్టీ కేసుని దుర్వినియోగం చేయొద్దండి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసులు ఈరోజు వీగిపోతున్నామంటే కారణం మీరు తప్పుడు కేసు పెట్టడం వల్లనే. ఇందాక అనంతపురం చెప్పినట్టు ఈరోజు ఇది కావచ్చు, రేపు ఇంకోటి కావచ్చు. ఎస్సీ ఎస్టీ కేసు అనేది నిజంగా మనం బాధితమై ఉండి బాధపడి ఉంటే మన నాకు నేను కూడా ఎస్సీనే, ఎస్సీ మాదే, నేను కూడా నిజంగా ఇబ్బంది ఉంటే తప్పేం కాదు పెట్టుకోవచ్చు. కానీ ఏ తప్పు లేకుండా సల్లి మీద, సుధాకడి మీద, ఇంకోటి మీద ఏదో ఆరోపణ మంచిది కాదు అది. నిజంగా నీకు తప్పు డబ్బులు, చెక్కులు, డబ్బులు మీకు లావాదేవీలు ఉంటే అది మీరు అది నిర్ణయం తీసుకోండి. ఇబ్బంది కనిపిస్తే స్టేట్లో కంప్లైంట్ ఎస్పీ గారికి ఇవ్వండి, ఇంకోరికి ఇవ్వండి, అది వాళ్ళు విచారిస్తారు. అది తప్పు ఒప్పులు అనేది నిజంగా వాళ్ళు డబ్బులు చెక్కులు దొంగతనం వాళ్ళు శిక్ష అనుభవిస్తారు. అది వేరే ఆప్షన్. కానీ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం అనేది దుర్మార్గం. ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మాకు జాతి బిడ్డగా నేను కూడా. దయచేసి మారప్ప గారికి మరీ మరీ ఇంకోసారి చెప్తున్నాను, ఇటువంటివి తప్పుడు ఆరోపణలు చేయొద్దని మీరు. అతను కూడా మన జాతి ఎవరైతే ఎంత పోయినారో వాళ్ళకు కూడా నా సలహా ఏమంటే, మీరు కూడా నిజం విచారించండి. మీరు నిజంగా ప్రాబ్లం ఉంటే తప్పేం కాదు, పిలిస్తే అందరం వస్తాం. మారప్ప మన జాతి బిడ్డ, అందరూ సపోర్ట్ చేస్తాం అతనికి, తప్పేం కాదు అది. కానీ చెక్కులకి డబ్బులకి కులానికి పద్ధతి కాదు ఇది. దయచేసి ఆ విధంగా మీరు చేయొద్దని మారప్ప గారికి సవినయంగా మేము కోరుతున్నాము.